అందరికీ గవర్నమెంట్ జాబ్లు ఇస్తాడు, మంచిగా ఎంజాయ్ చేద్దాం జాబ్స్ వచ్చినాక అని అనుకున్నాం కదా. ఆయన ఇచ్చింది లేదు, చేసింది ఏం లేదు. బట్ మా సార్ మాత్రం, మా హస్బెండ్ మాత్రం, మా హస్బెండ్ అంటే అర్థమవుతుంది కదా, మా ఆయన మా ఆయన ఏం చేసిండు, ఇప్పుడు తెలంగాణ వచ్చింది కదా, డిఎస్సి పడుతుంది, టెట్ రాయి, క్వాలిఫై అయితే మనం డిఎస్సి రాసుకోవచ్చు, ఈ ఏడు వేలకి ఎనిమిది వేలకి ఎన్ని రోజులు జాబ్ చేసుకుంటుంటావు లత అని చెప్తే, సరేలే ఆయన మాట ఎందుకు కాదన్నదని చెప్పి ఇంట్లో కూర్చొని చదువుకుంటున్నా. అలాంటి టైంలో సేమ్ మేడం లాగా ఒక ఆమె, అంటే ద్వారకపేట మా అప్లైనర్ వచ్చేసి పిట్టల కవిత. ఒకసారి ఆ మేడం గట్టిగా క్లాప్. ఎందుకంటే ఇంత ఇంత గొప్ప, నేను ఇది ఒక సిస్టమ్ కానీ ఒక కంపెనీ అని చెప్పనండి, ఎందుకంటే ఇది ఒక అద్భుతం. ఆ అద్భుతంలో నేనున్నందుకు నిజంగా చాలా గర్వపడుతున్నా. ఓకే, తను వచ్చింది చెప్పింది, కానీ వినలే. మీలాగానే ఏ ఇదంతా నాకేడ సెట్ అవుతుంది, ఇక పోవాలి నూనెల గురించి సబ్బుల గురించి నేనేం చెప్తా, ఏ చెప్పనాక నా వల్ల కాదు, నాదంతా వేరే, టీచర్ జాబ్ కొట్టాలి నేను, మా ఆయన నన్ను చదివిపిస్తాడు అని చెప్పి నేను లైట్ తీసుకున్నా. బట్ తను ఏంటంటే అప్పులు ఇస్తే ఎట్లా వస్తారండి? ఇప్పుడు మీరు అంటే నేను మీకు అప్పిచ్చిన, మీరు అస్సలే ఇవ్వట్లేరు నాకు, నేను ఊరికి వస్తా కదా మీ దగ్గరికి, ఇంక ఎట్లేమైందక్క, అమ్మ, ఆ చెల్లె, చిన్నమ్మ నాకు ఎప్పుడు ఇస్తారని అంటాం కదా. సేమ్ అట్లనే ఆమె నాకేదో అప్పిచ్చినట్టుగా రోజు పొద్దున లేవంగానే నా దగ్గరకు వచ్చేది, పొద్దున లేవంగానే నా దగ్గరకు వచ్చేది. అరే ఏంది మళ్ళీ లొల్లి, నాకు వద్దు, నాకు వీలు పడదంటే ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నావని నేను. అంటే మా ఇంట్లో ఓనర్ అక్క వాళ్ళ ఇంట్లో నేను కిరాయికుంటా, తను అక్క అన్నది కదా, ఇన్నిసార్లు ఇబ్బంది పెడతాను కదా, ఒక్కసారి విను, నీకు యూజ్ అయితేనే తీసుకోరాదు, లేకపోతే లేదు అని అంటే, సరేలే తను చెప్పింది కూడా నిజమే కదా, ఒక పర్సన్ ఎందుకు అంతగా ఇబ్బంది పెట్టడం, ఊరికే వస్తుంది కదా, ఏమో నాకు ఏమైనా యూజ్ అవుతుందేమో, దేవుడు ఈ రూపంలో ఇట్లా అవకాశం పంపిస్తున్నాడో ఏమో, సరే వెళ్ళైతే చూద్దామని చెప్పి మనకు నర్సంపేట డిఎస్పీ హాస్పిటల్స్ అక్కడ మీటింగ్ జరుగుతుంది స్టోర్ పాయింట్లో. అప్పుడు ఫస్ట్ టైం మన కొమ్మల సార్ని చూసిన, మనకు అగ్రికల్చర్ సంబంధించింది అక్వాజెల్ ఉంటుంది, దాన్ని డెమో చేస్తున్నారు. అది మట్టిలో వేసే చిన్న అంటే ఉప్పు లాగానే ఉన్నది, ఆ మట్టిలో వేయంగానే వాటర్ వేయంగానే మొత్తం వాటర్ మొత్తం పీల్చుకున్నది అనమాట ఆ మట్టి మొత్తం. అట్లా చేస్తుంటే సార్ ఏమైనా మ్యాజిక్ చేస్తున్నారేంది, అట్లా ఏం ప్రోడక్ట్ అట్లా అయిపోతుంది అని అనుకున్నా. కానీ ఇప్పుడు అది పెద్ద గొప్పదని ఇప్పుడు అర్థమవుతుంది. ఇక అందరూ వచ్చి నాకు చదువు లేదు, నాకు ముప్పై నలభై యాభై లక్ష సార్ ఉన్నారు కదా లక్ష రూపాయలు ఐదు అని చెప్తా అంటే ఏమోలే ఇది నిజమో అబద్ధమో ఏందో ఏమో అని అనుకున్నా. కానీ అక్క ఏమన్నదంటే ఇదే మీటింగ్ వరంగల్లో, అంటే అప్పుడు ఇంతమంది ఉన్నారు, ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు నర్సంపేటలో, వరంగల్లో ఇంకా పెద్దగా ఒక వేల మంది ఉంటారా, ఒక్కసారి ఆ మీటింగ్కి రా, ఇక నీకు ఇష్టం ఉంటే చేసుకో, కష్టమైతే ఊరుకో. మరి నేను అనుకున్నా కదా ఏదన్నా అవకాశం వస్తే నేను ఖచ్చితంగా చేస్తాను నేను అనుకున్నా కదా, ఇదే ఆ అవకాశం కావచ్చు అని నమ్మి అంత దూరం వెళ్ళినండి. నిజంగా చదువు లేని వాళ్ళే, నాకు చదువు లేదు, నాకు రెండు లక్షలు, నాకు చదువు లేదు మూడు, నాకు చదువు లేదు నాలుగు ఐదు, కోటిన్నర తీసుకునే వాళ్ళు కూడా ఈ సిస్టంలో ఉన్నారు. అరే చదువు రాని వాళ్ళే రెండు మూడు లక్షలు తీసుకుంటే మనం చదువుకున్నా కదా నాకు ఒక లక్ష వస్తే చాలదా అని అనుకొని నిలబడినండి. నిజంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు తెగ అనుకుంటాం కదా, ఇది నిజమా అబద్ధమా అని సెర్చ్ చేయడం అదంతా ఒక ప్రాసెస్ అయిపోయింది. ఎవరైతే నన్ను ఈ సిస్టాన్ని పరిచయం చేసిందో ఆమెను అడిగినా ఓకే నేను ఫిక్స్ అయినా, బుక్స్ గిక్స్ అంతా సజ్జ మీదకి ఇచ్చేసిన, ఇక ఏదొద్దిగా ఇక నేను చదివి నేను వచ్చి రాసి అది చేసేంతలోపు పుణ్యక సంఘాలు పూర్తి అయిపోతుంది అంటారు కదా, ఏ రెండు మూడు సంవత్సరాలు అయిపోతుంది. మరి ఆ రెండు మూడు సంవత్సరాలు ఏదో మంచిగా ఇక్కడ కష్టపడితే అయిపోతుంది కదా అని నేను మెంటల్గా టోటల్గా ఫిక్స్ అయిపోయినా ఇక. ఓకే మరి నేను ఏం చేయాలి నెక్స్ట్ అని చెప్పి మా అప్లైనర్ ఆమెను పిలిపించి అడిగితే సామాను కొనంటాను. ఏది సామాను కొంటే లక్షలు వస్తాయా? కొంటపా మరి పదివేలు పెట్టుకుంటా ఓ లక్ష రూపాయలు నాకు ఇయ్యనంటే అది కాదురా ప్రాసెస్, నువ్వు ఎక్కడైతే కిరాణంలో తీసుకుంటున్నావో ఆ సామాన్ ఇక్కడ తీసుకో, నీకు క్వాలిటీ ప్రొడక్ట్స్ వస్తాయి, అదే నీకు నచ్చితేనే నీకు నచ్చితేనే వేరే వాళ్ళకి చెప్పని నాకు చెప్పింది ఆమె. నేను మీరేం అనుకుంటున్నారో వెస్టేజ్ గురించి నాకు తెలియదు కానీ తను చెప్పినప్పుడు నేను నమ్మినండి, ఎందుకంటే నేను విన్నా కదా అక్కడ నిజమే, నేను ఎక్కడైతే కొనుక్కుంటున్నా అవే ఇక్కడ తీసుకొచ్చుకుంటాను పోయినా హండ్రెడ్ పీ అంటే ఒక మూడు వేల నాలుగు వందల రూపాయల సామాన్ తీసుకొచ్చుకున్న ప్రతి ఒక్కటి ఏదో మనకు అవసరం ఉన్న నూనె సబ్బో సర్పో తీసుకొచ్చుకోలేదు, అక్కడ ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ తీసుకొచ్చుకున్నా. మరి నేను వెళ్ళి ఇప్పుడు ఒక టీచర్ ఉంటారు, ఒక డాక్టర్ ఉంటారు, ఓ లాయర్ ఉంటారు, ప్రతి ఒక్కరికి మనకు వెస్టేజ్ గురించి చెప్పాలి కదా. వాళ్ళకి చెప్పాలంటే ప్రొడక్ట్ మనం వాడాలి, దే దేని గురించి అయినా ఎక్స్ప్లెయిన్ చేసే గల ఉండాలి లోపల మైండ్లో. సో అన్నీ తీసుకొచ్చుకున్నా, అన్నీ వాడినా. మన నూనె వాడు మెయిన్ నూనె గురించి చెప్తా. ఆ నూనె వాడడం వల్ల అంటే నూనె కంటే